నుంచి నేను అందరూ కమ్యూనిటీ లీడర్స్తో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళ లైఫ్ టీచింగ్స్ ఏమేమి ఉన్నాయి అది మనం మన పిల్లలు కూడా ఇన్కల్కేట్ చేయాలి. తెలుగులో కూడా అది ఒక మనం ప్రొపగేట్ చేయాలి. వాళ్ళ లైఫ్ టీచింగ్స్ ఏమేమి ఉన్నాయి, మనం ఈ యానివర్సరీ సెలబ్రేట్ చేస్తున్నాము, బట్ ఇది కాకుండా మనం ఏమేమి చేయొచ్చు, వాళ్ళు చెప్పిన అది అంత ఏమేమి ఫిలాసఫీ ఉంది, అది ఎలా మనం ప్రొపగేట్ చేయాలి, అది కొంచెం ఆలోచించి ఒకటి అది పాపులరైజ్ చేయాలి. నెక్స్ట్ టైం నుంచి అది కూడా ఎఫెక్ట్ అయిపోవాలి పిల్లల మీద, కమ్యూనిటీ మీద, బ్రాడర్ సొసైటీ మీద అది ఎఫెక్ట్ అయిపోవాలి. వాళ్ళ టీచింగ్స్, వాళ్ళ ఫిలాసఫీ అది అంతా. సో నేను అది రిక్వెస్ట్ చేస్తాను అందరికీ, మన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారితో కూడా, హెడ్ ఆఫీస్తో మాట్లాడి అది మనం ఎలా చేయొచ్చు అది కొంచెం చూడాలి. Thank you.
దాసు గారు అనేటువంటిది కర్ణాటకలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి వాగ్గేయకారుడు, తత్వవేత్త. మనకు ఆంధ్రప్రదేశ్లో అన్నమాచార్య కీర్తనలు ఎలా అయితే ప్రసిద్ధిగాంచాయో కర్ణాటక రాష్ట్రంలో కూడా వారి సంగీతము, వారి పాటలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అక్కడ కర్ణాటకలో ప్రసిద్ధి పొందారు. కర్ణాటక రాష్ట్రంలో కూడా ఆ ప్రభుత్వం చాలా గౌరవించి వారిని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. ఈ కనకదాసు గారి సంబంధించి మన రాష్ట్రంలో కురుబ కులం వారు ఈ కనకదాసు వారసులుగా చాలా వారికి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చాలా.